ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి చేర్చాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి అనుగుణంగా అప్పుడు తన సర్కారు చాలా కీలకమైనటువంటి వ్యవస్థలు తీసుకొని వచ్చింది. అందులో అత్యంత కీలకమైనది వాలంటీర్ వ్యవస్థ కూడా. సో ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి అటు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు, చంద్రబాబు నాయుడు గారితో సహా చాలా తీవ్రమైన వ్యాఖ్యలు ఆ వ్యవస్థ మీద చేశారు. కానీ ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి చంద్రబాబు గారు 5,000 కాదు 10,000 ఇస్తాను అని చెప్పారు. సరే, మొత్తం మీద ఇప్పుడు చంద్రబాబు సర్కారు వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ ఒక సెంట్రిక్గా కొన్ని రోజులు చర్చ జరిగింది, ఉంచుతారా తీసేస్తారా అని. కానీ ఇప్పుడు ఏ సంకేతం చూసినా వాలంటీర్ వ్యవస్థకు షెడ్డుకు పంపించే ఆ ఆలోచన ఈ సర్కారు చేస్తూ ఉన్నట్లు కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారి సొంత ఆస్థాన న్యాయవాది ఉన్నం మురళీధర్రావు గారు వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలి అని చెప్పి ఒకవైపు హైకోర్టులో పిటిషన్ వేసి ఉన్నారు. మరోవైపు 1వ తేదీ నుంచి పింఛన్లు వాలంటీర్లతో కాకుండా గ్రామ వార్డు సచివాలయాలు ఉద్యోగస్తులతో పంపిణీ చేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ మీద ఇప్పటివరకు వీళ్ళేం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అండ్ నిన్న మొన్నటి వరకు ప్రతి గ్రామానికి నలుగురు వాలంటీర్లను, మ్యాక్సిమం నలుగురు వాలంటీర్లను తీసుకొని సో సంక్షేమ పథకం మరీ ముఖ్యంగా పింఛన్లు చేర్చే ఆ పని చేస్తే ఎలా ఉంటుంది, ఆ నలుగురు వాలంటీర్లను కూడా ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసి అని చంద్రబాబు సర్కార్ ఆలోచిస్తుంది అని చెప్పి నిన్న మొన్న కూడా వార్తలు వచ్చాయి. కానీ తాజాగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు వాలంటీరీ వ్యవస్థ ఉంచొచ్చు, తీసేయచ్చు అని చెప్పి చేసిన కమెంట్స్ ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు పింఛన్ గ్రామ సచివాలయ ఉద్యోగస్తులతో, ప్రభుత్వ ఉద్యోగులు కదా వాళ్ళతో ఇస్తున్నాము, ఇక వాలంటీర్ వ్యవస్థతో పనేముంది అనే విధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ వ్యవస్థ ఉంచొచ్చు, తీసేయచ్చు అని, ఏమైనా ఓకే అని. తీసేసే వైపే సంకేతాలు వెళ్తూ ఉన్నాయి. ఒకవేళ ఉంచినా కూడా ప్రతి గ్రామానికి మ్యాక్సిమం నలుగురిని తీసుకొని వాళ్ళకి ఇటు 10,000 ఇస్తా అన్నారు కాబట్టి ఒకవేళ 10,000 ఇస్తారేమో చూడాలి. అది కూడా లేకుండా తీసేసే ప్రయత్నాలే జరుగుతూ ఉన్నాయి. మరి మొత్తం మీద చంద్రబాబు సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. అండ్ హైకోర్టులో విచారణ జరుగుతూ ఉంది కాబట్టి హైకోర్టుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క వాళ్ళ అభిప్రాయం ఏంటో ఒక అఫిడవిట్ రూపంలో సబ్మిట్ చేయమని చెప్పి అడిగారు కాబట్టి అప్పుడు మ్యాక్సిమం వాలంటీర్ల మీద చంద్రబాబు సర్కార్ నిర్ణయం ఏంటో తెలియచ్చు.
ఒకవేళ వద్దు అనుకుంటే వాలంటీర్లు ఉండరు, ఆ పని సచివాలయ ఉద్యోగస్తులతోటో, మెజారిటీ లేకుంటే ఇంకేదో ఇప్పుడు కదా మౌఖికంగా ఆదేశాలు ఇచ్చి అంగన్వాడీలను కానీ పింఛన్ పంపిణీ చేయమని చెప్పి చెబుతున్నారని కొన్ని దగ్గరలో కొన్ని ఆర్డర్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటివి ఏవైనా కావచ్చు. మరి అధికారంలోకి వస్తే 5,000 కాదు 10,000 ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు కదని ఎవరైనా అంటే, చంద్రబాబు నాయుడు గారు చెబుతారు, చెప్పిన అన్నింటి మీద నిలబడి అమలు చేసిన చరిత్ర అయితే ఇంతకుముందు లేదు కదా అన్నది వైసీపీ నాయకులు చేసే కమెంట్స్.